ఈ మధ్య అంటే జస్ట్ 1 వీక్ బ్యాక్ వాళ్ళ ఫాదర్ నా దగ్గరకు వచ్చాడు.
కొంచెం ఇంకా తీసుకో ముందుకు.
సార్, ఇప్పుడు మా అబ్బాయి 11 ఇయర్స్ బ్యాక్ పోయినాడు, ఇంటర్మీడియట్ చదివే టైంలో, ఇంతపాటికి ఇంటికి రాలేదు అని నా దగ్గరకు వచ్చాడు. వస్తే మరి నేను ఆయన్ని అడిగిన, ఎందుకే మరి ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదంటే, ఇంటికి వాడే వస్తాడు అనుకోని మేము 1 ఇయర్ చూసినాం సార్, ఇక తర్వాత అట్లనే రాకపోతే మేము కూడా ఇద్దరం ముసలోళ్ళు ఇద్దరం అట్నే ఇంట్లో చెప్పుకోకుండా అట్నే మ్యాన్ మిస్సింగ్ ఎఫ్ఐఆర్ చేసింది. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత మా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి 2014లో పోయిండు అబ్బాయి ఇక్కడి నుంచి. స్టార్ట్ చేసి మేము బెంగళూరులో ట్రేస్ చేసింది మీ అబ్బాయిని. బెంగళూరు ట్రేస్ చేసి బెంగళూరు నుంచి పట్టుకొచ్చినాం, రాత్రి పట్టుకొచ్చినాం. అయితే దీంట్లో స్టోరీ ఏంటంటే, పిల్లగాడు వచ్చినాక అడిగిన, మేము మాట్లాడితే ఏమంటారంటే, ఇంటర్మీడియట్ చదువుతుండే ఇక్కడ చదివే క్రమంలో ఏంటంటే, నేను ఒక మంచి పౌరుడుగా బాగా సంపాదించాలా, ఒక మంచి బిజినెస్ పెట్టాలా, పెద్ద లెవెల్లో ఎదగాలని ఎవరు చెప్పకుండా వెళ్ళిపోయింది సార్. మా నాన్నకు 2 ఎకరాల భూమి ఉంది, 2 ఎకరాలతోటి మేమేం బతుకుతాము, నేను పోతానంటే మా నాన్న పోనీయడు కాబట్టి నేను చెప్పకుండా వెళ్ళిపోయినా అని చెప్తుండే అబ్బాయి. ఆడికి పోయినా కూడా మంచిగా తయారైండు, మంచిగానే మ్యారేజ్ కూడా చేసుకుండు. తర్వాత మంచి బిజినెస్ పెట్టిండు, కొన్ని రోజులు ఇంకో బిజినెస్ పెట్టిండు. వెల్ అంటే మరీ బాగా సంపాదించకపోయినా ఒక మంచి బాయ్గా తయారైంది మంచిగా. హ్యాపీ న్యూస్ ఏంటంటే అందరూ వాడు పోగానే మేమేంటంటే మేము టెక్నాలజీ ఉపయోగించి ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసి పోయేటప్పుడే వాడు మాకు ఐడియా వచ్చింది ఈ పిల్లగాడని. ఒక్కరోజు కూడా ఎవరు కాంటాక్ట్ లేడు, వాళ్ళ చుట్టాలకు కానీ తల్లిదండ్రులు కానీ పోయిన కాడి నుంచి ఇప్పుడు దాకా వీళ్ళ కాంటాక్ట్ లేడు. పట్టుకొచ్చిన రాత్రి వాళ్ళ తల్లి తండ్రి చూపిస్తే చూసుకున్నాక ఫస్ట్ ఒక 2-3 గంటలు వాళ్ళు ఏడ్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మీ ముందు కూడా ఎందుకు పెట్టాలనుకున్నా అంటే యూత్ ఏంటంటే ఇప్పుడు సొంతంగా బతకాలి, తల్లిదండ్రులు ఏం మీద ఆధారపడకుండా వెళ్ళిపోయి సొంతంగా బతకాలనే ఉద్దేశంతో పోయిండు కాబట్టి అది యూత్కి తెలవాలా. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే మనం ఎప్పుడు చాలా మంది ఏంది మా నాన్న ఏం సంపాదించిండు, మా తాతలు ఏం సంపాదించినారు, వాళ్ళ ఆస్తులు ఏముంది, దీని గురించి ఆలోచిస్తారు కదా. అది కాకుండా సొంతంగా బతకాలని పోయి సొంతంగా ఒక తయారైంది కాబట్టి యూత్కి ఒక ఆదర్శంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను మీ ద్వారా అందరినీ ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాను. అంటే.